హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక మేమైతే మా అమెరికా టూర్లో భాగంగా ఈరోజు New York వచ్చాము. పోర్ట్లాండ్ అండి. ముందైతే మేము వేగస్, కాలిఫోర్నియా అదంతా వెళ్ళేసి అక్కడ నుంచి మళ్ళీ పోర్ట్లాండ్ వెళ్ళి పోర్ట్లాండ్ నుంచి న్యూయార్క్ వచ్చాము. అక్కడ నుంచి న్యూయార్క్ అయితే మాకు 7 to 8 hours వరకు పట్టింది ఫ్లైట్లో అయితే. ఇంకా ఇక్కడైతే న్యూయార్క్లో మేము స్టే చేసిన హోటల్, దీని పేరు ట్రిప్ అనుకుంటాను, కరెక్ట్గా అయితే చెప్పలేదండి. అంటే నేమ్ చూపించిన మీకు ఆల్రెడీ హోటల్ ముందు, నేను చెప్పేటప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను అంతే. ఇంకా ఇక్కడ మనకు హోటల్ రూమ్ అయితే వచ్చేసి ఇట్లా ఉంది. ముందుగా అయితే మనకు ఫుడ్ కావాలంటే ఇక్కడైతే ఆర్డర్ చేసుకోవచ్చు. మన ఇండియన్ ఫుడ్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. అంటే మనము రూమ్లో నుండే బుక్ చేసుకుంటే వాళ్ళు తెచ్చిస్తారు. ఇంకా మనము ఎక్కడైనా ప్రతి హోటల్లో కూడా మనకు అన్నీ ఇట్లా ఉంటాయండి. అంటే కాఫీ కానివ్వండి, కాఫీ పౌడరు, అట్లా గ్లాసులు, కొంచెం స్నాక్స్, వాటర్ బాటిల్స్ ఇట్లాంటివన్నీ ఇస్తారు. ఇంకా మనకు ఇక్కడ వచ్చేసి న్యూయార్క్లో అయితే మేముంది చాలా మెయిన్ సిటీలో అండి ఈ హోటల్ వచ్చేసి. ఇంకా మనకైతే 2 విండోలు ఇచ్చిండు ఈ రూమ్లో. వ్యూ ఏమైనా కనిపిస్తుందేమో అని చూసినా, కానీ కాకపోతే హోటల్ బ్యాక్ సైడ్ లాగానే అనిపించింది బయట వ్యూ అయితే. అంటే న్యూయార్క్ సిటీలో మనకి మంచి పెద్ద పెద్ద బిల్డింగ్స్ అట్లా ఉంటాయి కదా, అవి ఏమైనా కనిపిస్తాయా ఇక్కడ నుండి వ్యూ అని అయితే చూస్తున్నాను. అట్లాంటివి అయితే ఏం కనిపించలేదు. కాకపోతే ప్రస్తుతం అయితే రూమ్ మనకి ఇట్లా ఉంది. ఇంకా న్యూయార్క్ సిటీలో అంటే మనకు అసలు చాలా కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. ఇట్లా మనకైతే కబ్బోర్డ్లో కూడా ఏ హోటల్లో అయినా సరే అండి, కబ్బోర్డ్లో కంపల్సరీ ఓవెన్, ఐరన్ బాక్స్, ఇంకా ప్రతి దగ్గర కూడా చిన్న ఫ్రిడ్జ్ ఇస్తారండి. ఇందులో ఉందైతే ఇప్పుడు ఫ్రిడ్జ్. ఇట్లాంటివి మనకు ప్రతి దగ్గర కూడా ఇట్లానే ఉంటుంది. కాకపోతే మనకు డబ్బులను బట్టి కూడా మెయింటెనెన్స్ అదంతా నీట్గా ఉండడము అట్లా కూడా ఉంటాయి. ఇక్కడ చూస్తే ఇదైతే బాత్రూము. ఇంకా బాత్రూమ్కి అయితే ప్రతి దగ్గర కూడా మంచి పెద్ద విండో ఇస్తారు. అంటే నేను చూసిన చాలా వరకు అయితే అట్లానే ఉన్నాయి. ఇలా బాత్రూంలో అయితే మనకు అంటే ఏవి తీసుకెళ్లాల్సిన అవసరం ఉండవు. సోప్స్ అట్లాంటివి అయితే వాళ్ళ దగ్గరనే ఉంటాయి. సోపు, కండిషనరు, ఇంకా షాంపూ ప్రతి దగ్గర కంపల్సరీ ఉంటుంది. ఇంకా హెయిర్ డ్రయర్ కూడా మనకు కంపల్సరీ ఉంటుంది. ఇట్లా టవల్స్ కూడా అండి. టవల్స్ అయితే ప్రత్యేకంగా చాలానే ఉంటాయి టవల్స్ కూడా. కానీ ఎక్కడైతే మేము హోటల్ టవల్స్ అయితే ఎప్పుడు వాడము అసలు, ఎందుకంటే నాకు నచ్చదు అసలు హోటల్లో టవల్స్ వాడడము. ఇంకా మన దగ్గర ఎవరమైనా మన దగ్గర కంపల్సరీ తీసుకెళ్తాం కాబట్టి అవే యూజ్ చేసుకుంటాము.
ఇక ఇక్కడ మనకు ట్యాప్ దగ్గర, వాష్ బేసిన్ దగ్గర వచ్చేసి కూడా ప్రతి దాంట్లో కంపల్సరీగా వేడి నీళ్ళు, చల్ల నీళ్ళు అయితే అదైతే కామన్ అండి ఎక్కడైనా కూడా. ఇప్పుడైతే నేను అట్లా నార్మల్గానే చెక్ చేస్తున్నాను అంతే. ఇంకా ఇక్కడ మనకు ఒక 2 గ్లాసెస్ అట్లా సోపు, మళ్ళీ మనకి లిక్విడ్ అట్లా ఇస్తారు. ఇంకా బ్రష్ ఒకటి కంపల్సరీ సోప్స్ కూడా ఇస్తారండి. అవి యూజ్ చేయడం చేయకపోవడం అయితే మన ఇష్టమే ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడైతే నార్మల్గా రూమ్ అయితే చూపిస్తున్నాను ఇట్లా ఉంది అని. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము అన్నది కూడా చూపిస్తానండి. టోటల్గా రూమ్ అయితే ఇట్లా ఉంది. మేము New York లో 3 డేస్ స్టే చేసామండి. అవన్నీ కూడా అంటే ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక మేము హోటల్ నుంచి అయితే బయలుదేరాము. నైట్ డ్రాగన్ స్ట్రీట్ అని చైనా వాళ్ళది అట్లా ఉంటాయండి, అది కొంతవరకు అన్నీ చూసాము. ఇంకా ఇక్కడ ఇప్పుడు చూస్తే కనుక ఏదో Vessel అంట డిఫరెంట్గా ఉంటుంది అని అంటే అక్కడికైతే వెళ్తున్నాము. ఇక మనం వెళ్తుంటే మాత్రం అసలు బిల్డింగ్లు అయితే కళ్ళు తిప్పుకోలేమండి, అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు, చాలా అందంగా కనిపిస్తుంది ఇదంతా కూడా. అంటే New York నగరం అంతా కూడా మనకి ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనం నడుచుకుంటూ చూడాల్సినవే కాబట్టి ఇట్లా వెళ్తున్నాము. ఇంకా కొంచెం దగ్గరే కూడా. ఇదైతే సబ్వే స్టేషన్ అండి, రైల్వే స్టేషను. ఇదంతా కూడా అండర్ గ్రౌండ్లో ఉంటుంది. చాలా పెద్ద సిస్టమ్ అంట ఇది. అంటే అండర్ గ్రౌండ్లో కూడా 3-4 ఫ్లోర్స్ వరకు అట్లా ఉంటుందంట కింద అంతా కూడా. ఇంకా ఇక్కడ చూస్తే అసలు మొత్తం పెద్ద పెద్ద అద్దాలతోటి బిల్డింగ్లు అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనం ఇట్లా చూస్తూ ఉంటే అవి షైనింగ్ కూడా మంచిగా వస్తాయండి, అంత నీట్గా ఉన్నాయి. ఇక ఎదురుగా కనిపిస్తుంది కదా మనం ఇప్పుడు వెళ్ళేదైతే అక్కడికే అండి. ఇట్లా మనం అక్కడికి వెళ్తున్నప్పుడు ఈ గల్లీలన్నీ చూస్తుంటే అసలు మనం ఎక్కడ కొంచెం ఎక్కడ ఉన్నాము అన్నది కూడా కన్ఫ్యూజ్ అయిపోతాము. ఎక్కడికి వెళ్ళినా ఎటు సైడ్ చూసినా కూడా అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు ఒక్కటేలాగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ ట్యాక్సీలు అయితే ఇట్లా ఎల్లో కలర్లో ఉంటాయి. ఇంకా మనము ఎదురుగా వెళ్తుంటే ఈ బిల్డింగ్ మీరు ఇట్లానే గమనించండి, మనం వెళ్ళేది గ్యాప్స్ కనిపిస్తున్నాయి కదా, మనం దగ్గరికి వెళ్తే అవి ఏమీ కనిపించవు అసలు. అదే దీని స్పెషాలిటీ. ఇట్లా చూడండి, ఇది మంచి బ్రౌన్ కలర్లో ఉంది. మనం దగ్గరికి ఎవరమైనా సరే దగ్గరికి వెళ్ళే వరకు కూడా ఇదేంటి అన్నది అస్సలు చెప్పలేము. దీని డిజైనింగ్ అయితే చాలా బాగా చేశారు. ఎవరైనా కూడా దీని దగ్గరకు వస్తే అసలు ఆశ్చర్యపోయే విధంగానే ఉంది. ఇంకా చుట్టుముట్టు కూడా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్ మధ్యలో ఉంది ఇదైతే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద బిల్డింగ్ల మధ్యలో ఉంది ఇది.
ఇక దీని స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మనకు మధ్యలో గ్యాప్స్ అన్నీ కనిపించాయి కదా, అక్కడ అంతా కూడా గ్లాస్ ఉంది. ఇంకా టోటల్ లోపలంతా కూడా మెట్లు ఉంటాయి మనకి, ఫ్లోర్స్ అన్నీ ఇవన్నీ కూడా 15 ఫ్లోర్స్ ఉన్నాయి ఈ బిల్డింగ్ అంతా కూడా. అంటే మనం లోపలికి వెళ్ళి డైరెక్ట్ మెట్లు స్ట్రైట్గా ఎక్కడం కాకుండా ఇక్కడ మీకు డిజైన్ చూడండి, అవన్నీ కూడా మెట్లు అట్లా వెళ్ళాలి. దీనికి దారి ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంది ఇక్కడ నుంచి. అంటే 4 ఎంట్రన్స్లు ఉన్నాయి దీనికి మొత్తం కూడా. 15 ఫ్లోర్స్ కదా, ఎక్కలేని వాళ్ళ కోసం అయితే ఎస్కలేటర్ కూడా ఉంది లోపల. ఇంకా లోపలికి వెళ్ళాలంటే కూడా టికెట్ ఉంటుంది. అంతేకాకుండా మనము బయట మొత్తం ఎక్కడ చూసినా కూడా ఈ బ్లూ కలర్ బిల్డింగ్లు అయితే నాకు New York లో ఎక్కువగా కనిపించాయండి. మరి ఎందుకో నాకు అర్థం కాలేదు. స్కై బ్లూ కలరే ఉన్నాయి. ఇంకా ఇట్లా చుట్టూ చూస్తే కనుక మంచిగా చెట్ల కింద అన్ని టేబుల్స్ అరేంజ్ చేసి ఉన్నాయి. అంటే ఎంతసేపు అయినా సరే మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కూర్చొని. ఇట్లా బయట సైడు ఒక పక్కన కిందికనుంది. ఇట్లా చూస్తే ఇక్కడ అన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఏమైనా మనకు ఫుడ్ వేరే ఉందా అని చూస్తే మాత్రం మన ఇండియన్కి అయితే ఎక్కువ తినే ఫుడ్ అయితే ఏం కనిపించలేదండి అక్కడ. అంటే వాళ్ళు ఎక్కువ బీఫ్ తింటారు కదా, అన్ని ఐటమ్స్ అవి అక్కడ అట్లాంటివే ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇంత దగ్గరనే ఉన్నాం కదా మనము. ఇప్పుడు చూస్తే కూడా మనకు అంత గ్యాప్సే కనిపిస్తున్నాయి. అంటే దీని స్పెషాలిటీ ఏంటంటే మనం దగ్గరికి వెళ్తేనే అది గ్లాస్ ఉంది, ఇంత వెరైటీగా ఉంది అని మనకు తెలుస్తుంది. ఇంకొకటి మనకు టాప్ కూడా మొత్తం ఓపెన్ ఉంటుంది చూడండి, టాప్ కూడా క్లోజ్ ఉండదు ఈ బిల్డింగ్కి. ఇంకా యూఎస్కి వచ్చే టూరిస్టులు అందరూ కూడా కంపల్సరీ ఈ బిల్డింగ్ దగ్గరనైతే వచ్చి చూస్తారంట. అసలు New York అంటేనే ప్రతి ఒక్కటి వెరైటీగానే ఉందండి నాకైతే. మిగతా చూసిన వాటికంటే ఇక్కడ చాలా డిఫరెంట్గా కూడా అనిపించింది. ఇంకా నేను ముందు ముందు కూడా వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఈ సిల్వర్ కలర్ ఏంటో కూడా నాకు దూరం నుంచి కనిపించింది చాలా వరకు, అది కూడా చూస్తాము. ఇంకా మనం ఈ బిల్డింగ్ని దూరం నుంచి మంచిగా చూడాలి అంటే ఇంకొక ఇప్పుడు మనం వచ్చిన రూట్ కాకుండా ఇది వేరే రూట్ అండి. ఎందుకంటే ఇది కూడా ఇక్కడ నుంచి మనకు వ్యూ ఎలా కనిపిస్తుంది అన్నది చూడడానికి ఇటు సైడ్ వచ్చాను. ఇంకా మనం ఆ బిల్డింగ్ల పక్క నుంచి వస్తుంటే ఇదంతా కూడా బ్రిడ్జ్, కాకపోతే ఆ బ్రిడ్జ్ అటు సైడ్ అంతా కూడా సముద్రం ఉంది. అక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉండొచ్చు అనుకుంటున్నాను అంతవరకు. నేనైతే ఆ కొన వరకు వెళ్ళిపోయాను ఆ బ్రిడ్జ్ అంతా కూడా. ఎందుకంటే ఇక చాలామంది చూసి కూడా వస్తున్నారు చూడండి. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఈ వ్యూ అంతా చూస్తారన్నట్టు. ఇక ఇలా వెళ్తూ మీకైతే ఆ బిల్డింగ్ ఎట్లా ఉన్నది అన్నది చూపిస్తాను. నా ఛానల్ మొదటిసారి చూసిన వాళ్ళైతే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఇండియా వెళ్ళే వరకు అయితే ఏమేం చూస్తానో అవన్నీ వీడియోస్ కూడా షేర్ చేస్తూనే ఉంటాను. మనకు ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది చూడండి, మన సముద్రానికి ఎత్తులో ఉంది ఇదంతా వ్యూ మనం చూసేదంతా కూడా. ఎందుకంటే ఇట్లా వెళ్తుంటే మొత్తం డౌన్లోకి సముద్రం ఉంటుంది. అదంతా చూసేసి మళ్ళీ నేను ఇక్కడికే వచ్చానండి. అంతా ఒక రౌండ్ అయితే వేసి వచ్చాను. ఇంకా ఇక్కడ ఈ సిల్వర్ కలర్ ఏంటి అని అయితే చూద్దామని చెప్పాను కదా. ఇక్కడ చూస్తే మనకు New York is hot అని రాసి ఉంది. అంటే అది లోపల ఏదైనా ఆఫీస్ ఉండొచ్చు.
ప్రతి దాని లోపల కూడా ఏ ఆఫీస్ ఉన్నానండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. ప్రస్తుతం చూసిన వరకైతే ఇది ఎంత షైనింగ్ అవుతుంది చూడండి. నేను ఇందాక చెప్పాను కదా, ప్రతిదీ మనం ఏది చూసినా కూడా దగ్గరికి వెళ్ళే వరకు చాలా షైనింగ్ అయితే అవుతుంది. ఇక ఈ వెజిల్ అయితే నాకు చాలా నచ్చేసింది. Thank you for watching.